Hi yes, welcome back to Eye TV Entertainments. Spy action సినిమాలకు పెట్టింది పేరు యష్ రాజ్ ఫిలిమ్స్. బాలీవుడ్లోనే బడా నిర్మాణ సంస్థగా పేరొందిన ఈ నిర్మాణ సంస్థ వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ పేరుతో నిర్మించిన సినిమాలు యాక్షన్ ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. తాజాగా Bollywood super star Hrithik Roshan, man of the masses ఎన్టీఆర్తో యష్ రాజ్ films నిర్మించిన చిత్రమే war 2. ఇద్దరు పవర్ హౌస్ లాంటి హీరోలు కలిసి నటించడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇద్దరు సూపర్ స్టార్లను అయాన్ ముఖర్జీ ఎలా డీల్ చేశారు, ఈ సినిమా ఎలా ఉంది, war 2 కథ ఏంటి, ప్రేక్షకులను war 2 మెప్పించిందా లేదా అనేది ఈ రివ్యూలో చూద్దాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ సినిమా కథలోకి వెళ్తే మాజీ రా ఏజెంట్ కబీర్ వరుస పెట్టి బడాబాబులను హత్య చేస్తూ ఉంటాడు. భారతదేశాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకోవాలనే కలి అనే ఓ అజ్ఞాత వ్యక్తి అతనికి టాస్క్ ఇస్తాడు. తన గాడ్ ఫాదర్ లాంటి సునీల్ లూథ్రాని కబీర్ చంపేస్తాడు. కబీర్ కోసం రా భారత ప్రభుత్వం వెంటాడుతుంది. ఇతనిని పట్టుకోవడానికి రా నియమించిన స్పెషల్ టీంకి మేజర్ విక్రమ్ చలపతి నాయకత్వం వహిస్తాడు. తండ్రిని చంపిన కబీర్పై అతని కూతురు వింగ్ కమాండర్ కావ్య పగతో రగిలిపోతోంది. తనకు అడుగడుగునా అడ్డుపడుతున్న విక్రమ్ గురించి కబీర్ ఓ నిజం తెలుసుకుంటాడు. రా ఏజెంట్గా ఉన్న కబీర్ దేశద్రోహిగా ఎందుకు మారాడు, సునీల్ లూథ్రాను ఎందుకు చంపాడు, కబీర్కు కావ్యకు ఉన్న సంబంధం ఏంటి, కలి గ్యాంగ్ను ఇండియాను ఎందుకు టార్గెట్ చేసింది అనేది war 2 కథ. ఇక ఈ సినిమాలో యష్ రాజ్ ఫిల్మ్స్ గత చిత్రాల మాదిరిగానే వార్ 2లోనూ కూడా యాక్షన్ సీన్స్ చేజింగ్లో నిండిపోయాయి. టీజర్ ట్రైలర్తో యాక్షన్ సీక్వెల్స్ గురించి దర్శకుడు అయాన్ ముఖర్జీ హింట్ ఇచ్చారు. మొదటి గంటలోనే ఈ సినిమా కథ ఏంటి అనేది దర్శకుడు రివీల్ చేస్తాడు. జపాన్లో కథ మొదలై ఇటలీ, జర్మనీ, ఇండియా చుట్టూ తిరుగుతుంది. ఎన్టీఆర్ ఎంటర్ అయిన దగ్గర నుంచి కథలో సస్పెన్స్ అనేది వేగం ఇంకా పెరుగుతుంది. హృతిక్తో ఏమాత్రం తగ్గకుండా ఎన్టీఆర్ నటించారు. సరిగ్గా ఇంటర్వెల్కి ముందు తానెవరు, ఎందుకు ఇదంతా చేస్తున్నారు అనేది విక్రమ్కు చెప్పేస్తాడు కబీర్. ఆకాశంలో రెండు విమానాలతో జరిగే యాక్షన్ సీక్వెన్స్ సినిమాకే హైలైట్గా నిలుస్తుంది. ఎన్టీఆర్, హృతిక్ ఈ ఫైట్ సీన్లో పోటీపడి నటించారనే చెప్పాలి. అప్పుడే విక్రమ్ ఎవరో కబీర్కు తెలియడంతో ఇంటర్వెల్ ట్విస్ట్ అదిరిపోతుంది. సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ కథ గురించి చెబుతూ హీరోల గతం ఏంటి అనేది రివీల్ చేస్తాడు దర్శకుడు. కబీర్ విక్రమ్ల మైండ్ గిఫ్ట్, విక్రాంత్ కా వ్యూహాలు ఇంకా ప్రేక్షకులకు వినోదాన్ని పంచుతాయి. కబీర్ విక్రమ్ల మధ్య హోరాహోరీ పోరు అనేది ట్విస్ట్లతో క్లైమాక్స్ను ముగించారు. ఎన్టీఆర్, హృతిక్ రోషన్లు డ్యాన్స్లో పోటీ పడి స్టెప్స్ వేస్తారు. సినిమాలకు కేరాఫ్గా నిలిచే హృతిక్ రోషన్ అలవోకగా కబీర్ పాత్రను చేసుకుంటూ వెళ్ళాడు. ఫస్ట్ హాఫ్లో రా నుంచి తప్పించుకునే ట్రైన్ సీన్, ఇంటర్వెల్లో ఫ్లైట్ మీద జరిగే యాక్షన్ సీన్లో అద్భుతంగా నటించి హాలీవుడ్ సినిమాలను గుర్తు చేస్తాడు.
ఇక ఎన్టీఆర్ సంగతి చూస్తే హృతిక్కు గట్టి పోటీ ఇస్తూ యాక్షన్ సీన్స్లో అదరగొట్టాడు. ముఖ్యంగా క్లైమాక్స్లో తన యాక్టింగ్తో ఏడిపించేశాడు. అద్వానీ యాక్షన్ సీక్వెల్తోనూ తనదైన మరో షేడ్ను చూపించింది. అశుతోష్ రాణా, అనిల్ కపూర్ తదితరులు తమ పాత్రల పరిధి మేరకు న్యాయం చేశారు. ఇక టెక్నికల్ అంశాల జోలికి వస్తే ఈ సినిమాకు సంజిత్ బల్హారా, అంకిత్ బల్హారాలు అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదనపు బలంగా నిలిచిందనే చెప్పాలి. యాక్షన్ సీక్వెన్స్ను ఇంకా బెంజమిన్ అద్భుతంగా చూపించి లోకంలోకి తీసుకువెళ్లాడనే చెప్పాలి. నిర్మాణ విలువల పరంగా ఆదిత్య చోప్రా ఎక్కడ తగ్గకుండా చాలా గ్రాండియర్గా వార్ 2ను నిర్మించారు. ఇది war 2 movie review. Cinema చూసినట్లయితే ఎలా ఉందో కామెంట్స్ రూపంలో ఇవ్వండి. Thank you for watching this video.